నమస్కారం. పాజిటివ్ మంత్ర కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాళ ఎపిసోడ్లో మనం Time Management గురించి మాట్లాడుకుందాం. అసలు Time Management అంటే ఏంటి, Time Management వల్ల వచ్చే లాభాలు ఏంటి, మరి Time Management అందరూ ఎందుకు పాటించాలి? సో ఇవన్నీ అంశాలు మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి గారు. He is a Guinness World Book record holder. అలాగే మరి ఎన్నో బుక్స్కి ఆథర్ కరారు. సో అలాంటి మంచి ఆధార్ ఉన్న పర్సన్, తర్వాత అలాంటి హైలీ నాలెడ్జబుల్ ఉన్న పర్సన్తో మన ఇంటర్వ్యూ చేయడం అన్నది మన ఒక స్వభావాన్ని అనుకోవచ్చు. నమస్తే sir, welcome to the show.
నమస్కారం.
Yes sir, మనం ఇవాళ ఎపిసోడ్లో Time Management గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Time Management అంటే ఏంటి సార్?
ఎవ్రీథింగ్ నేచర్ నుంచి ఆలోచిస్తే సూర్యుడు, భూమి, అన్నీ మొత్తం ఆల్ the planets టైంతోనే ఉన్నాయండి. Everything goes on with system. ఏదైనా మిస్ management అయింది అనుకోండి టైంలో డిస్ట్రాయ్ అయిపోతుంది, total country, land, everything destroy అవుతుంది. సో అక్కడ నుంచి తీసుకుంటే ఈ ప్రజెంట్ సొసైటీలో, సివిలైజ్డ్ సొసైటీలో మనం హ్యూమన్ బీయింగ్స్ మెయింటైన్ చేసే దాంట్లో time is the most important. ఒక కాలేజ్కో టైం పెడతారు, స్కూల్కో టైం పెడతారు, ఆఫీస్కో టైం పెడతారు, ప్రతి ప్రోగ్రామ్కి, ప్రతి స్పోర్ట్స్ ఈవెంట్స్కి ఒక టైం పెడతారు.
ఎస్.
ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా, ఏ మ్యాచెస్ అయినా, ఏ కాంపిటీషన్స్లో టైం. మా కాంపిటీషన్లో మార్షల్ ఆర్ట్స్లో 9 minutes, 3 minutes, 3 minutes, 3 minutes, 1 1 minute rest. దాంట్లో 9 మినిట్స్ సెట్ ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేసినా ఆ 9 మినిట్స్లో మీరు చేయలేకపోతే అవుట్. 10 సెకండ్స్ మీరు రన్నింగ్లో 100 మీటర్స్ మీరు చేయగలిగితే ఒలింపియన్ అయిపోతారు మీరు.
ఓ ఓకే.
ఇప్పుడు 9.5 ఏమో సెకండ్లో అది మీరు అంత టైమే. ఆల్ స్పోర్ట్స్ ఈవెంట్స్కి టైమే. జిమ్నాస్టిక్ ఉండని, స్విమ్మింగ్ ఉండని, ఇన్ని మీటర్స్ దానికి టైం పెడతారు. మళ్ళీ ఇన్ని మీటర్స్ 1 డే 2 డేస్ అని పెడతారా? బెటరు.
లేదు.
సో ఎవ్రీథింగ్ టైం. ఎప్పుడైతే నీకు Time Management మీకు అది తెలిసినప్పుడు నువ్వు మెయింటైన్ చేయకపోతే you are not a human being at all. You are not at all maintaining అనమాట. అంటే that means you take it granted అనమాట. ఏమి లేజీ ఉంటాడు, ఏమి చేస్తున్నావు అంటే ఏం చేస్తున్నాడు అంటుండు, ఎక్కడ పోతున్నా అంటే ఏ రోడ్ వస్తే అటు వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. That means you are animal like.
Okay.
ఒక పెట్ ఉన్నట్టు ఇంట్లో. Time management లేదంటే ఒక పెట్ ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది, దానికి ఏం తెలియదు. పొద్దున్న వచ్చింది సాయంత్రం, సాయంత్రం పొద్దున్న ఏం తెలియదు, నథింగ్ ఎల్స్. సో మనము అది మెయింటైన్ చేస్తున్నాము. పొద్దున్న లేవగానే ఒక టైంకి ఒక కార్యక్రమం చేస్తాము. సో ఎక్సర్సైజ్ కూడా, మెడిటేషన్స్ కూడా, అన్నిటికీ టైమే.
ఎస్.
గంటలు గంటలు మెడిటేషన్ చేయము కదా, గంటలు గంటలు ఎక్సర్సైజ్ చేయగలం కదా. ఒక టైం పెట్టుకుంటాం, ఒక 1 అవర్ నేను చేయాలి, 6 to 7 చేయాలి.
ఎస్.
సో ఇది మోర్ ఇంపార్టెంట్. మా అన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అన్ని half minute, 1 minute, 2 minutes, 1 hour, 30 minutes అన్నిటి. ఇప్పుడు చేసిన అన్ని నేను 1 అవర్ చేశాను, 30 మినిట్స్ చేశాను, 1 మినిట్ చాలా చేశాను. 1 మినిట్స్ 1 మొన్న రీసెంట్గా చేసిన 105 కిక్ చేశాను నేను 30 సెకండ్లో.
ఓకే.
సో 30 అలాగా. సో అన్ని టైం, ఎవ్రీథింగ్ టైం సెకండ్స్లో. ఒలింపియన్లో అయితే చాలా ఉన్నాయి games. More than 50% of the games అంతా 30 సెకండ్స్, 20 సెకండ్, 10 సెకండ్లో ఉన్నాయి అన్ని.
ఓకే.
మెడల్ వచ్చేస్తాయి మీకు 10 సెకండ్లో, మీరు చేయగలరు ఇన్ని ఇన్ని ఐటమ్స్ అని. So management is more important. దానికే ఆ టైంలోనే కావడానికే ఎంతో కండిషన్ చేసి, ఎంత కృషి చేసి, ఎంత స్ట్రెయిన్, శ్రమ, మనీ పెట్టుకొని, కోచ్లను పెట్టుకొని, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసేసుకొని ఆ కండిషన్ చేసుకుంటాం మనం.
ఎస్.
సో అది చేయకపోతే you are just a pet.
Yes sir. ఈ time management మనం మెయింటైన్ చేస్తే మనకు వచ్చే లాభాలు ఏంటి సార్?
అన్ని లాభాలే. సి, ఒక టైంకి ఎక్సర్సైజ్ చేస్తాం అనుకోండి, హెల్త్ బాగానే ఉంటుంది.
ఎస్.
ఒక టైంకి స్కూల్ పోండి అనుకోండి, లేకపోతే స్కూల్ బస్సెస్ ఒక టైంకి వస్తుంది, అది ఆ టైం వరకు రాకపోతే వెళ్ళిపోతుంది. సో ఎవ్రీథింగ్ టైం, ఒక ఫ్లైట్ టైమింగ్స్ ఉంటాయి. సో ఇవన్నిటికీ time is the most important. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారు, 2-3 అవర్స్ బిఫోర్ రండి అని చెప్తారు వాళ్ళు. ఏదన్నా అంటూ ఏమైనా లేట్ అయినా కూడా మీకు అడ్జస్ట్మెంట్ చేయడానికి. సో అన్నిటికీ టైం, ఎవ్రీథింగ్ టైం.
ఎస్.
ఫ్లైట్ దిగడు టైమే, ఫ్లైట్ ఎక్కుడు టైమే. మీరు చూడండి, అంత ఎవ్రీథింగ్ సిగ్నల్, సెంట్రల్ సిగ్నల్ ఇచ్చే వరకు ఫ్లైట్ ఇవ్వదు అది. లేకపోతే ఇంకోటి వచ్చి కొలిడ్ అయిపోతాయి కదా. So all these things, so అన్నిటికీ ప్రతి ఒక్క timings, everything is moves on టైమింగ్సే.
Yes.
So that is why time is most beneficial. Health ఉండని, ఎలక్ట్రానిక్స్, ఏ ఉన్న టైమే కదా. ఇప్పుడు ఫోన్ కలిపినాం అనుకోండి, నేను ఇప్పుడు ఫోన్ కలిపితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కలిసింది అనుకోండి అక్కడ మిగతా వ్యక్తికి, అది వేస్ట్ కదా.
అవును.
ఇమీడియట్గా కలవాలి ఆ వ్యక్తి, అప్పుడైతే నువ్వు you are able to communicate.
Yes.
So timing, everything is timing ఏమైనా. So that is health benefits. A company maintain చేయండి, ఏ స్కూల్, ఏ కాలేజ్, ఎవ్రీథింగ్ టైం. ఒక పీరియడ్ ఒక టైం 45 మినిట్స్ అంటారు, టైమే కదా అటువంటి.
ఎస్.
సో why? Because టైమింగ్స్లోనే వెళ్ళాలి. అందుకని అన్ని పీరియడ్స్కి టైం ఇవ్వాలి కదా. So coming to the college, ఒక స్కూల్ అయినా ఒక టైమింగ్స్ ఉండదు.
ఎస్.
లేకపోతే వాళ్ళు ఇచ్చే ఏ టైంకి అది time management లేకపోతే అండి, you are just waste అనుకో. ఇక ఒక అనిమల్స్ లాగానే ఉంటుంది. ఏ టైంకి వస్తున్నావు, ఏ టైం పోతున్నావు, ఏ టైం ఎగ్జామ్ ఉంటుంది, ఏ టైం చదవాలో, ఇక ఏమి తెలియదు తెలియదు. 24 అవర్స్లో మిక్సింగ్ మ్యాచింగ్ అయిపోయే వరకు you are just animal లాగానే ఉంటుంది. అర్థమైందా?
Yes.
టైంకి తింటారు, మధ్యాహ్నము లంచ్కి పెట్టారు, ఓ టైం పెట్టారు. Why? Because you to eat that time అని. ఓ బ్రేక్ఫాస్ట్ ఒక టైం పెట్టారు.
Yes.
So you to eat that అని you maintain individuality మరి సపరేట్. కొంతమంది లంచ్ 12కి పెడతారు, కొంతమంది 1కి పెడతారు. సో బ్రేక్ఫాస్ట్ ఒక టైమింగ్ ఉంటుంది. ఒకరేమో 8 ఓ క్లాక్ తింటారు, ఒకరు 7 ఓ క్లాక్ తింటారు, ఒకరేమో 9 ఓ క్లాక్ తింటారు, ఒకరు 10 ఓ క్లాక్ తింటారు. సో డిపెండ్స్ అనుకో, but they maintain the time according to regularity. Individual depends అని ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ ఇండివిజువల్ డిపెండ్స్ ఉంటాయి కదా. సో టైం వేస్ట్ చేయకుండా ఒక కన్ఫర్మ్డ్ పెడితేనే అదొక డిసిప్లిన్ అని ఉంటుంది. ఆ డిసిప్లిన్తో ఎన్నో రకాలుగా బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్ ఉండని, it's life ఉండని, ఈవెన్ సొసైటీలో కూడా ఆ డిసిప్లిన్తో ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది మనకు.
ఎస్.
ఏదైనా ఒకరికి చెప్తాను టైంకి వస్తున్నాని అందరిని పెట్టారు. సో అక్కడ మీరు టైంకి పోలేదనుకోండి, అందరు ఏమనుకుంటారు చెప్పండి? ఎంత డిస్ట్రాయ్ అయిపోతారు మీరు చెప్పండి? You will be called as a డిఫరెంట్గా బ్యాడ్గా వర్డ్గా యూజ్ చేస్తారు వాళ్ళు. సో టైం అక్కడ shows that it's precious,
Yes.
it's very very crucial.
Yes.
You have to be very be in time.
Yes sir. ఈ time management గురించి ఒకళ్ళు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే, అంటే సపోజ్ ఒక స్టూడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఒక కాలేజ్ గోయింగ్ స్టూడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఒక management కన్సల్టెంట్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఒక time management గురించి నేర్చుకోవాలంటే వాళ్ళు ఎలా వెళ్ళాలి?
అవును అవును.
అంటే ఎలా ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
ఒక ఈ ఫిక్స్ ఇప్పుడు ఎక్సర్సైజ్గా ఒక ట్యూటర్ ఉంటారో, ఒక కోచ్ ఉంటారో, లేక పేరెంట్స్ పోయి తీసుకొచ్చాడు, తయారు కావాలి, మళ్ళీ వెళ్ళిపోవాలి, ఈ టైం వరకు స్కూల్కి వెళ్ళాలి, ఇవన్నీ లేకపోతే దానికి కన్సిక్వెన్సెస్ కూడా ఇవ్వాలి. కన్సిక్వెన్స్ అంటే పనిష్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వతే ఏమవుతుంది? ఇప్పుడు ఒక రెడ్ లైట్ పెడితే కూడా ఆగాలి అని అంటారు.
ఎస్.
అది ఎందుకు పెట్టారు? ఎంతమంది లేకుండా చేయితోనే ఆపుతుండే ఆపుతా. కొంతమంది అసలు మోస్ట్ ఆఫ్ the మీరు 40 years 50 years back చూస్తే సిగ్నల్సే లేకుండే, ఇవి అట్లే పోతాయి. నువ్వు పోయిన తర్వాత నేను పోవాలి, నేను పోతే అండర్స్టాండింగ్ అనమాట. అనిమల్స్ లాగా ఉంటుండే.
ఓకే. <laughs> ఎస్.
56 years వరకు ఏముండే? బిఫోర్ ఇండిపెండెన్స్ నువ్వు పోయిన తర్వాత నేను పోతా, నేను పోతా, వాడికి ఏముండే? సింబల్స్ ఉంటాయి, ఎవరు కంట్రోల్ ఉంటుంది, నోబడి will control, అలా పోతుండే వస్తుండే అనమాట. అలా అండర్స్టాండింగ్తో ఉండే. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు అట్లా ఉంటే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. అందుకోసం ఎవ్రీథింగ్ ఈ టైం, ఒక టైంకి ఆపాలన్నప్పుడు ఆపాలి. Because వాళ్ళు పోవడానికి వీళ్ళు పోవడానికి అన్ని అడ్జస్ట్ చేయడానికి రోడ్డు జామ్ కావద్దని ఆ time management చేస్తారు. లేకపోతే మొత్తం జామ్ అయిపోతుంది, సిటీ అందరు రోడ్డు మీద ఉంటుండే. సో దేవుడు టైమింగ్ ఈ టైంకి ఈయనకు ఆపితే ఇది క్లియర్ అయిపోతుంది, ఇది అంతా. సో అన్ని everything time management.
Yes.
So school, colleges, everything timing లేకపోతే కష్టం అవుతుంది. అయితే ఇంకోటి, ఇది మెయింటైన్ చేయకపోతే వాళ్ళకి పనిష్మెంట్స్ ఉండాలి, ఇప్పుడు ఫైన్స్ ఉండాలి.
అంటే స్టూడెంట్ లెవెల్లో, స్టూడెంట్ లెవెల్ నుంచి వాళ్ళు ట్రైన్ చేసుకుంటూ వస్తే ఈ time management గురించి పెద్ద అయిన తర్వాత ఒక మంచి ఇది కింద అవుతారు.
స్టూడెంట్స్ ఉండే ఈవెన్ ఫ్యాక్టరీల వల్ల కూడా నో పేమెంట్ లేదు బ్రదర్. నో కంపెనీస్ కూడా, IT కంపెనీలో ఒక నిమిషం లేట్ అయింది, 3 సార్లు లేట్ అయినా, 4 సార్లు లేట్ అయినా you will have remarks, payment less.
Yes.
ఓ అన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు.
ఎస్.
ఓ అంత డిసిప్లిన్ అయిపోతుంది ఇప్పుడు మొత్తం వరల్డ్ అంతా. You to figure పెట్టేసి నీకు బయోమెట్రిక్ తీసేసుకుంటుంది అది.
ఎస్.
ఏ టైంకి వచ్చాను, ఎందుకంటే ఇంతకుముందు రికార్డు రాస్తుండే కదా, వాళ్ళు మేనేజ్ చేస్తుండే, వాళ్ళకు వాళ్ళ క్లర్కులకు ఏమో ఇచ్చేస్తుండే, డబ్బులు ఇచ్చేసి మేనేజ్ అయిపోతుండే. ఇప్పుడు లేదదంతా, ఎవ్రీథింగ్ is automatic. సెంటర్లో అన్నీ చూసుకోవచ్చు, ఏ టైంకి వచ్చిండే, ఏ టైం పోయినాడు. Time manager shows everything. Punishment ఉన్నాయి, పేమెంట్ లెస్ పేమెంట్ కూడా ఉంది అక్కడ. సో ఇవన్నీ చాలా మటుకు అన్ని హైలీ ఎడ్యుకేషన్ నుంచి మొదలైతే లోవర్ వరకు, ఈవెన్ రోడ్డు నుంచి మొదలైతే ఈవెన్ హై లెవెల్ మిలిటరీ దాకా. సో ఆ డిసిప్లిన్ అనేది మెయింటైన్ అవుతుంది, టైం మేనేజ్మెంట్తోనే జరుగుతుంది అది.
ఎస్.
అది లేకపోతే అన్ని కాన్సిక్వెన్సెస్ అన్నీ ఫెయిల్ అయిపోతాయి, ఎవ్రీథింగ్ ఫెయిల్స్.
So that is more important. That's why everyone bound to maintain. ఏదను ఆ కాన్సిక్వెన్స్ ఉండాలి. కాన్సిక్వెన్స్ లేకుండా అనుకో, మళ్ళీ ఆటోమేటిక్ ఓ లేట్ వచ్చినా ఏమంటారు టీచర్ అనుకోండి, అయిపోయి gone.
Yes.
So you will be missing. So అలాగా ప్రతి దాన్ని అంటే ఫ్యాక్టరీ ఉండని, స్కూల్ ఉండని, కాలేజ్ ఉండని, రోడ్డు మీద కూడా టైంకి లైట్ ఆపుతారు. ఆపుతప్పుడు మనం ఆగాలి. మనం పోతున్నట్టే యాక్సిడెంట్ అవుతుంది.
ఎస్.
సో ఆ కంట్రోల్ అనేది ఉంది ఆ సిస్టమ్.
ఎస్.
సో ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ is world టైంతోనే నడుస్తున్నాయి. Time management కండిషన్ కాకపోతే కండిషన్ చేసుకోవాలి. Learn for that only education కావాలి వాళ్ళకు.
Yes.
Educated కావాలంటే ఎడ్యుకేషన్ స్కూళ్ళలో పెట్టి నేర్పియాలి, పేరెంట్స్ నేర్పియాలి, అండ్ ట్యూటర్స్ నేర్పియాలి.
Yes.
టైంకి జిమ్ టైమింగ్స్ ఉంటుంది నీకు, ఈ టైం వరకు ఆ టైం వరకు, లేకపోతే రష్ అయిపోతుంది. అదే టైంలో you are not allowed.
Yes.
ఓకేనా? హాఫ్ అన్ అవర్ లేట్ అవుతే హాఫ్ అన్ అవర్ చేసి వెళ్ళాలి. ఈవెన్ స్విమ్మింగ్లో కూడా టైం ఇస్తారు నీకు, ఈ టైంకు ఆటోమేటిక్ అలాట్మెంట్ అలా ఆ టైంలోనే రావాలి. సో ఇవన్నిటికీ ఇప్పుడు బాగా డిసిప్లిన్, ఇంతకుముందు అట్లా లేకుండే. So now the time has become, time management has become very very crucial అయిపోయింది. అదొక పెద్ద ఎడ్యుకేషన్ అయిపోయింది అది.
Yes.
వాడు మెయింటైన్ చేయాలి. ఇది నేర్పిస్తలేరు కానీ అది నేర్చుకోవాల్సి వస్తుంది. ఇది apart from the education, apart from the parent advice, apart from everything, వాళ్ళకు తయారు చేసి పంపించుడు, వాళ్ళ దగ్గర రీచుడు, అన్నిటికీ they have to maintain.
Yes. Okay. So ఈ time management అన్నది స్పిరిచువాలిటీలో లేదా స్పిరిచువల్ సైన్స్లో ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
ఓ వాళ్ళకు ఇదే డిసిప్లినే కదా పనికొచ్చేది మనకు. సో ప్రతి ఒక్కటి లెవెల్లో ఇదే పనికొస్తుంది మనకు. They have to be time before time ఉండ అనుకోండి, they will have a lot of time to relax. అక్కడ టెన్స్ స్ట్రెస్ అనేది నీకు emotionally you will be very very relaxed. Suppose లేదనుకోండి, అది మిస్ అవుతుందా, ఇది మిస్ అవుతుందా, టెన్షన్ అయిపోతావు, ఇది మిస్ అని. ఇప్పుడు టైం అయిపోయిన తర్వాత మీరు ట్రైన్కి ట్రావెల్ అయినారు, కార్లోనో డ్రైవ్కి పోతున్నాను అనుకో, ఎంత ఫాస్ట్ డ్రైవ్ చేస్తారంటే ఎంత స్ట్రెస్ అది. అక్కడ నీకు ఎమోషన్స్ చాలా ఉంటాయి. ఎవరికి ఉద్యోగాలతో కోపంగా అవుతావు, ఫోన్ వచ్చినా అరే ఆగు తర్వాత మాట్లాడతా, ఇది అది ఎన్నో రకాలుగా నువ్వు స్ట్రెస్ క్రియేట్ చేసుకుని నీకు emotionally you will become disturbed. You cannot be peace at all.
Yes.
నీకు స్పిరిచువల్ కూడా వస్తుంది, ఇక్కడ పీస్లెస్ అయిపోతావు, you will become a stressful person అయిపోతావు. సో నువ్వు ఒక చిన్న మిస్ చేసినావు అనుకో, నువ్వు లేట్ చేసినావు అనుకోండి, నీ కాన్సిక్వెన్సెస్ are చాలా ఉండిపోతాయి. అదే టైంకి 1 అవర్ బిఫోర్ నువ్వు ఇక్కడ రీచ్ అయినా అనుకో, ఎంత రిలాక్స్ అయిపోతావు. Your spiritually meditation చేయగలుగుతావు, your spiritually very very okay, very calm. Your ఒక వ్యక్తి ఏదైనా మాట్లాడినా కూడా నువ్వు మంచిగా మర్యాద మాట్లాడతావు. You will have your positive spirit.
Yes.
You talk very nicely, very positive మేనర్గా మాట్లాడతావు. ఒక వ్యక్తికి చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది. That's what the society is. Civilization అంటేనే అది. You know ఆ సివిలైజేషను జార్జ్ బెర్నార్డ్ షా కూడా అడిగారు వాళ్ళని, ఏకనా how do you think about the civilization is better అని. బట్ ఇప్పటిదాకా కాలేదు సివిలైజేషన్ అన్నాడు ఆయన. అన్ని సివిలైజేషన్ అయిన తర్వాత సివిలైజేషన్ కాలేదు అంటున్నాడు. అంటే that means you understand. So మనం ఇంకా నేర్చుకోవాలని ఈ time management is crucial thing for everything. Any functions you take it, any school, any college, any university, any award, any sports, any educations, anything, any travel, everything టైంకే జరగాలి.
ఆ టైంలో ఏది మిస్ అయినా కూడా కొలీడ్ అయిపోతుంది. You will can not be a spiritual, you will be because distractor, stressful అయిపోతుంది.
Yes.
So that is why you have to maintain, that is a minimum courtesy, minimum requirement. అది woman being, as a woman you have to maintain that. లేకపోతే మనిషే కాదు ఇక.
Yes.
What is the difference between the dog and man? You know the timing, you to reach that time. Dog doesn't know it, no animal knows it.
Yes.
So నీకు ఒక టెరిటరీ ఇచ్చారు, నీకు ఒక నాలెడ్జ్ ఇచ్చారు, నీకు ఒక పరిమీటర్ ఇచ్చారు. You have to be establish yourself within that. అన్ని రకాలుగా నువ్వు మెయింటైన్ చేస్తేనే నువ్వు you are human being. లేకపోతే ప్రతి ఒక్కటి ఎగ్జామినేషన్కి లేట్ పో, ఫ్లైట్కి లేట్ పో, అన్నీ నీకోసం ఆగాయి. Everything you loser, you are loser అంటే వరస్ట్ లూజర్ అయ్యి అన్నిట్లో లూజ్ అయిపోతావు time management లేకపోతే. సో నీ కాన్సిక్వెన్సెస్ చాలా హార్డ్గున్నాయి. అది ఎవరు నేర్పించే విద్య కాదు. One has to experience that one. అందుకోసం ఏం చేస్తున్నారు, నువ్వు లేట్ వచ్చినందుకు ఈ పనిష్మెంటు, ఈ లేట్ వచ్చినందుకు ఇది, ఈ లేట్ వస్తే flight miss, train miss, school pay subject absent, ప్రతి ఒక్కటికి ఇటు పెట్టినందుకు ఇప్పుడు మనుషులందరికీ ఒకటి తెలుస్తుంది, ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది బ్రాడర్ వేగా.
Okay. ఎస్. Yes sir. చాలామంది అంటూ ఉంటారు, నాకు ఇది చేయడానికి ఇంకా టైం రాలేదు, నాకు అదే నాకు ఇంకా టైం వచ్చినప్పుడు నేను అలా చేయగలుగుతాను అంటే టైంని ఇక్కడ ఫేట్తో పోల్చుతారు సార్. అంటే టైంకి ఫేట్కి ఏ రకంగా అయినా సంబంధం ఉందంటారా?
No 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 కొన్ని things time heals the wound అంటారు. కొన్ని ఉన్నాయి. థామస్ ఎడిసన్ ఉన్నాడు. Thomas Edison has created electrical bulb, is the founder of it. ఆయన taken more than 15 years, 20 years తీసుకున్నాడు. సో అవి కష్టపడుతున్నాడు, every day 24 hours work చేస్తున్నాడు.
Yes.
వాడు ఉన్న friend circle, relatives, friends, tutors, teachers అందరూ అరే మెంటల్ అయిపోతారు కాదురా అని వదిలేశారు. Is the only man was good. కొన్ని థింగ్స్ అలాగా రీసెర్చ్లో పోయినప్పుడు కొన్ని టైంకి వచ్చేప్పుడు అయితే అంటారు. కానీ ఆ కష్టాలు అయితే ఆపొద్దు కదా, ఆ కష్టాలు ఆపేస్తారు.
ఎస్.
మీరు చెప్పిన వాళ్ళందరూ టైంకి వస్తాయని టైంకి వస్తున్నాడు. నువ్వు టైం వరకు నువ్వు రెగ్యులారిటీ కన్సిస్టెంట్ you have to వర్క్లో ఉండాలి నువ్వు, అప్పుడే నీకు టైం will come అనే దానికి పాజిటివ్.
కన్సిస్టెంట్గా వర్క్ చేస్తూ ఉండాలి. ఎస్.
అది it comes to a positive manner. లేదు మనకు ఈరోజు నేను వరల్డ్ ఛాంపియన్ కావాలంటే కాదు, బట్ టైం ఇల్స్ అంటే పాటు రెగ్యులర్ 3 years 4 years work చేయాలి కదా, ఆ టైమింగ్ మెయింటైన్ చేయాలి కదా, daily 2 hours 1 hour timing maintain చేయాలి కదా.
yes.
అది మెయింటైన్ చేస్తేనే you will be successful. Otherwise అటువంటి దానికి ఇది కరెక్ట్ అది. Because time heals wound అంటారు, time heals, time will come, I will also become. Yes, time will come because cycle. So that will take time for that. But everyday efforts అయితే కన్సిస్టెన్సీ ఎఫర్ట్స్ అయితే పెట్టాలి కదా. ఆ కన్సిస్టెన్సీ ఎఫర్ట్ పెట్టినందుకు ఏదో మాట్లాడు టైం అంటాడు, వాడు ఈ రోజుకి అంటాడు అనేస్తాడు, ఇక మళ్ళీ బ్యాటరీ చేయడు, he won't work on it.
అవును.
So is a failure, utter failure.
Yes.
So దాంతో ఏమవుతుందంటే he cannot be successful.
Yes.
ఆ వర్డ్సే తప్పు. ఎవరికి అది ప్రాఫిటబుల్? టాప్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ నుంచి థామస్ ఎడిసన్, ఆర్కిమెడిస్ ఏగానా ఆయన ప్రిన్సిపల్స్ ఆఫ్ అకాడమీస్ మీరు చూస్తే మీకు తెలుస్తుంది ఆయన ఎన్ని ఎన్ని రకాలుగా అవి చేశాడు. So many, all the people తీసుకోండి, you know Winston Churchill ఆయన ఎన్ని చెప్పినవి, ఆయన ఏ లెవెల్కి ఉండే, is a poor man son ఆయన, జస్ట్ పూర్ మ్యాన్ సన్. నేను ఓ time make him prime minister, one of the biggest well known prime minister in the world, UK ఏగాను UK prime minister అయ్యాడు, చిన్న పూరెస్ట్ మ్యాన్ ఆయన. సో అలాగా టైం will show him అంటే ఎఫర్ట్స్ పెట్టాడు. ఏదైనా వాళ్ళ కొడుకు విన్స్టన్ చర్చిల్ వాళ్ళ ఫాదరు రిచ్ మ్యాన్, వాళ్ళ కింగ్, వాళ్ళ సన్ బురదలో పడితే వాడిని తీసుకోవడానికి తీసి వాడిని బయట వేసి సైకిల్ మీద తీసుకో, ఏడా ఈ పిల్లాడు ఇక్కడ ఉంటాడు అని అంటే ఓ పెద్ద ప్యాలెస్ అని, ఓ ప్యాలెస్లో వాచ్మెన్ కొడుకు అనుకొని వదిలేనికి వెళ్ళాడు. దాని తర్వాత వదిలేసిపోయిండు. దాని తర్వాత వాళ్ళ ఫాదర్తో ఎత్తుకుతుండే, ఎక్కడ పోయిండు ఎక్కడ పోయిండు కనబడతాడని. దాని తర్వాత ఎవరో సైకిల్ మీద వదిలేసిపోయిండు అని చెప్తే ఈ సైకిల్ మీద ఎవరు అనేది ఎతికాడు వాళ్ళు. 1 డే 2 డేకి దొరికింది. దానికి దొరికిన తర్వాత బాబు నీకేం డబ్బులు కావాలి ఇస్తాను నేను, మా కొడుకుని సేవ్ చేసిన పుల్ల పొదల పోయి చచ్చిపోయినాను లేపినాను, సైకిల్ మీద తెచ్చినావు కదా, నేను ఇంత పెద్ద మనిషిని అని చెప్తే వాడే ఏమన్నాడు, ఏమొద్దు నా కొడుకుని చదవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది దానికి ఓ స్కూల్లో వేయాలి, మంచి స్కూల్, మీ కొడుకు ఏదో చదువుతున్నావు ఆ స్కూల్లో ఇస్తే చాలన్నాడు. అరే అంతేనారా బాబు, నీకు ఏం కావాలని ఇస్తా అంటున్నావు కదా, ప్యాలెస్ కావాలన్నా ఇది కావాలని కొడుకు సేవ్ చేసిన స్కూల్లో చేసినోడు అదే candidate today is become prime minister of the UK అయ్యిండు ఆయన. Is the man Winston Churchill, poorest man, cycle మీద మనిషి. వాడు చదువుకొని అన్వేషిస్తే వానికి ఇంట్రెస్ట్ అంత ఉండే, అంత ఉండి ఆ లెవెల్గా ఆ టైం పట్టుకొని ప్రతి ఒక్క ఎఫర్ట్ నానా ఈ వాళ్ళ ఫాదరు ఓన్ని చదవాలని, ఈయనకి ఇంట్రెస్ట్ ఉంది చదవాలని వాళ్ళ ఫాదరు అక్కడ రిక్వెస్ట్ చేశాడు. ఆ రిక్వెస్ట్తోని ఆ స్కూల్ వేశారు, కాలేజ్ వేశారు. దాని తర్వాత వాడు ఈ prime minister, well known prime minister ఏను విన్స్టన్ చర్చిల్, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది అంత. సో ఆయన స్టోరీ అలాగ ఉన్నది. అంటే అటువంటి దానికి ఏంటంటే వాడు చదివాడు అది, ఆడు initially time showed him that he becomes top అని. సో అలాగా చాలామంది I want to become prime minister of India అంటే వాడు ఎఫర్ట్స్ పెట్టాలి, Servicing చేయాలి, హ్యుమానిటీ సర్వీస్ చేయాలి, ఓ గల్లీ నుంచి సర్వీస్ అయితే స్టేట్, స్టేట్ నుంచి నేషనల్ దాకా సర్వీస్ చేసి మనుషులందరినీ యాక్సెప్ట్ చేయాలి.
Yes.
You're good person, heartful person, very service oriented person, social man అని అది తెలియదానికి టైం పడుతుంది.
ఎస్.
ఏమో ఏ ఛాయ మనిషి ఛాయ మెట్టైనా ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు, మీకు ఎగ్జాంపుల్ ఉంది కదా. సో that means ఎట్లా అయ్యిండు అంటే అప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఏం చెప్తుండే, ఎట్లయితారని అంటుండే ఏనో. సో అప్పుడు ఆన్సర్ కరెక్ట్ ఉంటుంది. ఇది టైం will show అంటే ఇది ఎఫర్ట్స్ పెట్టాడు, అప్పుడు పెట్టాలి ఎఫర్ట్స్ ప్రతి ఒక్కరికి అంతే. ఎనీథింగ్. ఇప్పుడు నేను గిన్నీస్ వరల్డ్ రికార్డ్ నా లైఫ్లో గిన్నీస్ వరల్డ్ రికార్డుతో ఫోటో దిగితే బాగున్నాను అంటుంటే చిన్నప్పుడు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అంత టాప్ ఉండే. 1955లో ఫస్ట్ రికార్డ్ ఇచ్చారు, స్థాపించారు అది. ఇక ఒక్క రికార్డ్ వస్తే నా లైఫ్లో జనరేషన్ మా తాత ముత్తాత గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అని చెప్పుకుంటారు పిల్లలు నా మనవాళ్ళు అని అనుకున్నాను నేను.
ఈరోజు నేను 30 గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేశాను.
ఓ.
సో అంటే it time it will taken but it will reach it. So అలాగనే ప్రతి ఒక్కరికి కొన్ని థింగ్స్ అంట, కానీ ఇమీడియట్ అయ్యేది ఇమీడియట్ కదా. ఇప్పుడు కంపెనీ ఉండని, మన ఆఫీస్ పోవడానికైనా, స్కూల్ పోవడానికి, కాలేజ్ పోవడానికి, ట్రావెలింగు, ఇవన్నిటికీ టైమింగ్ కదా. Immediate you have to be in time.
Yes.
That is time, that is minimum for the time maintenance. Second thing is you want to become అంటే ఆ లాంగర్ టైం అది. ఆ లాంగర్ టైంకి మన కన్సిస్టెన్సీ you are required. ఆ కన్సిస్టెన్సీ ఎఫర్ట్స్ పెట్టాలి, ఎంత ప్రోగ్రెస్ అవుతుంది మానిటర్ కావాలి, ఇవన్నిటికీ అయితేనే నీకు రీచ్ అవుతుంది, లేకపోతే కాదు కదా. ఏ లెవెల్కి వచ్చిన ఫిట్నెస్ చెక్ చేయాలి, ఏ లెవెల్ స్పీడ్ అయినా.
ఎస్.
నేను కిక్లు కొడుతుంటే 171 కొట్టాను 1 మినిట్లో జంపింగ్ కిక్స్ కొట్టాను, ఫస్ట్ రికార్డ్.
ఓ.
ఇప్పుడు ఎవరు బ్రేక్ చేయాలి, అట్లనే ఉన్నది. 15 years 20 18 years నుంచి అట్లనే ఉంది, ఎవరు బ్రేక్ చేయలేకపోయినారు. నేను ఎవ్రీ చేసేటప్పుడు 132 అది ఫస్ట్ రికార్డు ఉండే, చేసినాక అసలు వస్తలేదు. 100కి వచ్చే వరకు 6 months అయిపోయింది, మళ్ళీ 110 వచ్చే వరకు మళ్ళీ ఒక 6 months పట్టింది. అలాగ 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 అలాగే 132 వచ్చారు, బా ఈరోజు రీచ్ అయినా అనుకున్నా. దాని తర్వాత ఇప్పుడు ఏం చేసినా కూడా ప్లస్ పాయింట్ నాకు. ఈ రోజు కన్సిడ్ పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం 10,000 కిక్కులు ప్రాక్టీస్ చేశాను. 10,000 కిక్కులు ప్రాక్టీస్ చేసి డైలీ పొద్దున 5,000 కిక్కులు, సాయంత్రం 5 చేస్తే అప్పటికి 175 కిక్స్ వస్తే 171 కిక్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
ఓ.
టుడే వరల్డ్లో ఎవరు చేయాలి అన్ని స్పీడ్ కిక్లు ఇప్పటిదాకా అట్లే ఉంది record, Guinness world record. So ఎందుకు అంటే అది కాన్స్టెంట్ ప్రాక్టీస్ చేశాను. అంటే అది ఆ కన్సిస్టెన్సీ లేకపోతే ఇక నేను అది మళ్ళీ నేను టైం ఎలా మేనేజ్ చేశాను, ఈ టైం నాటి ఈ టైం మార్నింగ్ 5:30 నుంచి 7:30 2 hours పెట్టాలి, మళ్ళీ ఈవినింగ్ 6 to 8 అని పెట్టుకొని చేశాను నేను.
ఎస్.
సో అలాగా సో ప్రతి ఒక్కరికి, నేనే కాకుండా ప్రతి ఒక్కరికి ఇదే ఉండాలి. ఈ చదువులు ఉండని, ఏ ట్రావెలింగ్ ఉండని, ఏదైనా సరే time is the most important. Duration, consistency is important. Longer achievement కావాలనుకోండి, ఒకసారి మనం ఇది ఛాంపియన్ కావాలంటే it takes time, but daily timing you have to maintain. అది that management has to be there.
Yes.
మళ్ళీ అక్కడ నువ్వు ఒకరోజు చేసి ఒకరోజు 1 year ఉంది కదా, 2 years ఉంది కదా అని అంటే ఇక్కడ ఏ స్టెప్ అయినా అది మైనసే, ఆ డెవలప్మెంట్ కాదు కదా.
Yes.
ఇప్పుడు ఎవ్రీడే స్టెప్ బై స్టెప్ కదా, మనం రోజు పెరుగుతున్నాం, ఏజ్ పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ 51 నుండి 51 అయినా నేను, అలాగా 51 ఉంటే 60 52 అయినా అలా అంతే కదా, సింపుల్. అలాగనే పెరిగినప్పుడు everything power speed also increase ఉండాలి. ఆ టైమింగ్స్ అన్ని మెయింటైన్ చేస్తేనే పెరుగుతుంది, లేకపోతే పెరగదు.
ఎస్.
ఇక్కడ కిందికి పోతుంది, ఈరోజు చేసి రేపు చేయలేదు అనుకోని ఇంకే డౌన్కి వచ్చేస్తుంది. సో ఇవన్నిటికీ కన్సిక్వెన్సెస్ మళ్ళీ వెరీ వెరీ ఫటల్, చాలా డేంజరస్ ఉన్నాయి మరి fatal.
Yes. Yes sir, ఇది అంటూ ఉంటారు, wealth spent is cannot be regained. అంటే ఒకసారి మనం ధనాన్ని స్పెండ్ చేస్తే కనుక తిరిగి రాదు.
తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ టైంని ఒకసారి స్పెండ్ చేస్తే కనుక మళ్ళీ టైంని, ఆ వెళ్ళిపోయిన టైం మళ్ళీ రాదంటారు. సో ఈ ఒక దృక్పథంలో మీ ఒక అభిప్రాయాలు ఏంటి?
మోస్ట్ ఇంపార్టెంట్ అది ఒక్కసారి అందుకోను మోస్ట్ ప్రెషియస్ అయ్యి ఈరోజు ఈరోజే, ఈరోజు తినాలంటే ఈరోజు తినాలి, ఈరోజు ఎక్సర్సైజ్ చేయాలంటే ఈరోజు ఎక్సర్సైజ్, రేపు రేపు అంటే టుమారో, ప్రతిరోజు టుమారో వస్తుంది, ప్రతిరోజుకి
అంటే కబీర్ దాస్ కూడా అన్నారు, కాల్ కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్ అనేసి అన్నారు.
మస్ట్ అది. అందుకోసం నేను అదే ఫిలాసఫీ నాది. ఈరోజు సాయంత్రం చేసే లేదు, పొద్దునే చేసేద్దాం, అయిపోతుంది ఎక్సర్సైజ్, ఇంకేది. సో ప్రతిదీ ఇలాగనే నాకు ఎప్పుడు I don't postpone anything. అందుకోసం కాన్సిక్వెన్స్ చాలా ఉంటాయి. ఈ పరిస్థితులు every minute changes.
Yes.
Tomorrow what happens we don't know. Tomorrow evening, today evening we don't know what happens. Today I'm here, tomorrow I may there or not also. We don't know anything, uncertainty ఉంటాయి కదా. Life cannot be keep it. So when you know that timing cannot be certainty. నేను టుమారో I will come, మీరు ఒక బుచ్చపడి వస్తే రేపు వస్తే నేను డబ్బులు ఇస్తాను, రేపు బతుకుంటా అంటే నువ్వు pretension, you know the how to pretension చేయగలుగుతావు నీ లైఫ్ కెనాట్, తప్పది. సో that is why అవి we cannot trust at all. So మనము ప్రెజెంట్గా ట్రస్ట్, ఈరోజు ఏమన్నావో అదే. అమెరికన్స్ కూడా ఏమంటారు తెలుసా, what you speak today is tomorrow what you say I can not believe it. Today you what you are saying, what you are feeling, that is what your talent. Tomorrow I will reach it, tomorrow I will do it, tomorrow no, the tomorrow you cannot trust, now tell me అని అంటారు. ప్రతి ఒక్కటి ప్రెజెంట్ థింగ్సే దాని మీద క్యాలిక్యులేట్ అవుతాయి. ప్రెజెంటే నీకు పాజిటివ్ పోతుంది, ప్రెజెంట్ చేసినందుకే ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉంటుంది. ఈరోజు నేను 10th class చదువుతానే నేను 11th class పోతా టుమారోకి. So that is the most important stepping only today. Today నేను గాడిద ఉంటే టుమారో గుర్రం గాను ఏనో. So that is why <laughs> I'm telling you, ఏదైనా సరే you have to improve, you have to step up to గ్రోత్లోనే ఉండాలి. ఈ రోజు నువ్వు చేస్తేనే టుమారోకి డెవలప్మెంట్ ఉంటుంది. సో అందుకోసం పాస్ట్ మనం ఎప్పుడైనా సరే ఈ రోజుదే టోటల్. మనం ఏమనుకున్నా ఈ రోజు అనుకున్నాం టైం ఎక్సర్సైజ్ ఈ రోజు చేయాలి. రేపు చేస్తాను అనుకో, no pretension, no postpone, everything's today.
Yes sir.
అది స్ట్రాంగ్లీ బిలీవ్ అవుతాను నేను.
ఎస్.
అలాగనే నేను రేపటికి టైం దొరుకుతుంది, రేపటికి వస్తాను, రేపటికి పోతాను అంటే అవి ఏమన్నా ట్యూస్డేకి టైం ఉంటే ట్యూస్డేకి అనుకో, వెనస్డేకి టైం ఉంటే అది పర్టికులర్ టైంలో అది ఏదైనా ఎగ్జామ్ ఉందంటే ఆ పర్టికులర్ ఓకే, that is వేరే ఫిక్స్ అయింది అనుకో. సండే వస్తున్నా సండే రోజు ఈరోజు సాటర్డే అనుకో, రేపు వస్తున్నా అంటే ఓకే, that is. But వేరే సాటర్డే వరకు చేసేది సాటర్డే చేయాలి కదా.
అవును.
ఈ రోజు చేసిన రేపు పెట్టుకుని ఉండదు, అది ఫెయిలియర్స్ అంటారు. అది ఈ రోజు చేసినవి రేపు అంటారు, రేపు చేసింది ఎల్లుండి అంటారు.
ఎస్.
వాళ్ళంతా ఫెయిలియర్స్ క్యాండిడేట్సే, వాళ్ళ హిస్టరీ అంతా ఫెయిలియర్స్ ఉంటాయి. మీరు చూడండి, ఎవరైతే అన్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీయండి, మొత్తం 99% పీపుల్ ఇదంతా పోస్ట్పోన్ చేసేవాళ్ళు వీళ్ళంతా ఏనో. సో నన్ను చాలామంది అడుగుతారు, ఏకనా I'm not getting time to die అంటే, అరే అవునా, టైం కూడా దానికి కూడా రావాలి. ఎస్, అరే అందుకని మెయింటైన్ చేస్తాం, టైం రాదు కూడా నాకు డెత్కి. ఎందుకంటే today I'm fit enough, I will make it tomorrow. ఈరోజు ఏమున్నానో అది రేపు కనబడుతుంది. నేను ఈరోజు ఏం చేశాను ఎక్సర్సైజ్, టుమారో నేను కండిషన్ మంచి కండిషన్ ఉన్నది కనబడతాయి. ఈరోజు నేను మంచి వ్యక్తి ఉంటేనే టుమారో షో my మంచితనం పబ్లిక్కి.
ఎస్, కరెక్ట్.
ఈరోజు నేను మర్డర్ అయ్యి అంటే టుమారో మంచోడు ఎట్లయితాను?
అవును, కరెక్టే. <chuckles>
So that is why today's మంచిది. అందుకని స్ట్రాంగ్లీ బిలీవ్ అవుతాను నేను, టుడే మంచిగా అన్నిటికీ పాజిటివ్గానే థింక్ చేయాలి, పాజిటివ్గానే ఉండాలి, పాజిటివ్గానే మనము ఏ దానికైనా కూడా practically possible.
Yes sir. So ఫైనల్గా ఈ time management మీద మీరు మా ప్రేక్షకులకి ఇచ్చే సందేశం ఏంటి?
ఎక్సర్సైజ్ కన్నా, తిండి కన్నా, ఆఫీస్ అన్నా, స్కూల్ అన్నా, ఎవ్రీథింగ్ is time అయిపోయి టైం అయితే ఉన్నప్పుడు మీరు ఆ టైంలో చేసుకుంటేనే మంచిది. ఆ టైంకి సపోజ్ దాటింది అనుకోండి, అన్నిటికీ పోస్ట్పోన్ చేసుకుంటూ పోవాల్సి వస్తుంది. ఓ టైంకి వస్తే ఈవినింగ్ వరకు మళ్ళీ ఎక్కడో వెళ్ళిపోతుంది, రేపటికి పోతుంది. రేపటి పోకుండా ఆ విత్ ఇన్ that పెరిమీటర్లోనే ఈరోజు చేసిన వర్క్ ఈ రోజే పెట్టాలి. అన్నీ ఎన్ని కార్యక్రమం చేస్తాం, ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా పర్లేదు, but you have to confirm today's today, tomorrow student, don't postpone to anything. కానీ ఏదైనా సరే మీరు పోస్ట్పోన్ చేయకపోతే అది అలవాటు అయిపోతుంది, అది బికమ్ ఏ వెరీ లాంగ్ అవుతుంది. ఈ రోజు 1 అవర్ తర్వాత చేస్తా అంటారు, 1 అవర్ 6 అవర్స్ తర్వాత అవుతుంది, 6 అవర్స్ సాయంత్రం అవుతుంది, పొద్దున్న చేసి సాయంత్రం అంటారు. ఈ నెక్స్ట్ డేకి పోతుంది, నెక్స్ట్ డేకి పోయినాక నెక్స్ట్ వీక్ అవుతుంది, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ మంత్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ అవుతుంది. సో ఇది చదువైనా ఉండని, ఎనీథింగ్, ఏ డెవలప్మెంట్ అని ఉండాలి, ఏ ఛాంపియన్ అని కానీ. అందుకోసం ఈరోజు అనుకున్నాం, ఈరోజు నువ్వు స్టార్ట్ చేయండి, you start improving it. So నేను అనేది అంటే you have to maintain that is ఆ కాన్షియస్ రావాలి మీకు. పొద్దున్న లెవెల్ నేను లేజీ అని అంటారు కొంతమంది, పొద్దున్న యాక్టివిటీస్ కాననుకో, ఓకే తొందర పడుకునే అలవాటు చేసుకోండి, అది కొంచెం కాంప్రమైజ్ చేసుకుంటూ వచ్చేస్తాయి. ఇన్నేళ్ళ నుంచి ఏం చేస్తున్నావు అంటే అలవాటు చేసుకుంటూ వచ్చేస్తుంది. 50 ఏళ్ళు ఒక రకంగా ఒక హ్యాబిట్ ఉన్నా కూడా నేను చేంజ్ చేసాను, చాలామంది ఉన్నా, హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ చేసిన నేను.
ఓహ్!
ఏకన్నా కాన్సిక్వెన్సెస్ ఫటల్, నలుగురు మీద మనుషుల మీద సవారీ వెళ్తారా, డెత్ మీద వెళ్తానంటే ఈ అక్కడికి వెళ్ళండి, మీరు మీ అలవాటు మెయింటైన్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయో అంతా మీరు అక్కడ హాస్పిటల్ పెట్టాలనుకుంటే మీరు మీ ఇష్టం వచ్చిన టైం చేసుకోండి, చేయకపోయినా పర్లేదు అని చెప్తుంటాను. అన్నీ అటు పెట్టేస్తాను, everything I keep very dangerous thing beside పెట్టేస్తాను. ఇది నీ మెయింటైన్ చేయకపోతే ఇది ఉంది నీకు కాన్సిక్వెన్సెస్. అప్పుడు వీళ్ళకి డెఫినెట్లీ వాళ్ళు కన్ఫర్మ్ అవుతారు. వాళ్ళకి ఏదో కాన్సిక్వెన్సెస్ లేదు, టుమారో will be easy అనుకుంటారు, ఈ రోజు ఈజీ ఉందంటే రేపు ఈజీ అనుకుంటారు. No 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 no. So why my ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే you have to maintain, because this is your health, this is your life. All you maintain is మీరు డిసిప్లిన్ ఉంటే మీ కాన్సిక్వెన్సెస్ అన్నీ మనకు అన్నిటికీ మంచి పాజిటివ్గానే ఉంటాయి.
ఎస్.
ఆల్ కాన్సిక్వెన్సెస్ పాజిటివ్ ఉంటాయి కదా. ఈరోజు నువ్వు మెయింటైన్ చేసే దాని మీద మిగతా వ్యక్తులను, మిగతా సొసైటీ అని, మిగతా బాడీ అని, మిగతా కమ్యూనిటీ అయినా సరే, మిగతా కంట్రీ అయినా సరే నీకు బిహేవియర్ అలాగనే వస్తుంది.
Yes.
So you be very discipline, everything will be come back to you as a discipline only.
ఎంతో అద్భుతంగా time management గురించి మీరు మాకు చెప్పడం జరిగింది. Time management ఎలా చేయాలి, time management వల్ల వచ్చే లాభాలేంటి, ఇవన్నీ అంశాలపైన ఎంతో చక్కగా మాకు మీ యొక్క నాలెడ్జ్ని షేర్ చేసుకున్నారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
నమస్కారం.
సో ఇదండి ఇవాల్టి పాజిటివ్ మంత్ర ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.